కష్టపడి పనిచేసినటువంటి మా సర్పంచులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, వంద ఓట్ల ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మా అక్కా చెల్లెళ్ళు, యువజన విద్యార్థి విభాగం నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కోఆపరేటివ్ చైర్మన్లు, డైరెక్టర్లు, మార్కెట్ కమిటీ, ఆత్మా కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, సహకరించిన మా జర్నలిస్టులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మొన్న జరిగిన ఎన్నికల్లో మీరందరూ కూడా మీరే నన్నుగా భావించి మీరే అభ్యర్థిగా పనిచేసి ఎనభై రెండు వేల మెజార్టీ తెచ్చిపెట్టిన మీకు నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇంత అద్భుతమైన మెజార్టీ తెచ్చిపెట్టిన మా ముస్లిం మైనార్టీ సోదరులు అందరికీ నా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్పాలి, మీకు thanks చెప్పాలి అని చెప్పి. సరే, ఈరోజు దురదృష్టవశాత్తు ప్రభుత్వం రాలేదు, అంత మాత్రాన మనం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజలు గొప్పవాళ్ళు, ప్రజల తీర్పును మనం శిరస వహించాలి. పూల బాటలు చూసాం, ముళ్ళ బాటలు చూసాం, విజయాలు చూసాం, అపజయాలు చూసాం. అంతేగాని ఇవాళ కూడా మనం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. వాస్తవానికి మనకు రాష్ట్రం మొత్తంలో చూస్తే ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే తక్కువ వచ్చినాయి. మొత్తం తెలంగాణలో నాలుగు లక్షల ఓట్లు మనకు వచ్చుంటే గవర్నమెంట్ మనది. అంటే మనమేమి ప్రజలు పూర్తిగా తిరస్కరించిన సందర్భంగా దగ్గర దగ్గరికి వచ్చి కొద్ది మెజార్టీతో మనం వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో ఇవాళ ప్రభుత్వాన్ని కోల్పోయాం. చరిత్రలో మన దక్షిణ భారతదేశంలో మూడోసారి ఏ ప్రభుత్వం రాలే. ఈసారి మనం తెచ్చుకుంటామేమో, హ్యాట్రిక్ కొట్టి రికార్డ్ సృష్టిస్తామో అని అనుకున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ తీరు ఎట్లుందంటే ఆనాడు ప్రచారంలో అబద్ధాలు, నేడు పాలనలో అసహనం. ఎవరన్నా అడిగితే ఏం మాట్లాడుతున్నట్టు కదా, ఆనాడు ప్రచారంలోనేమో అన్ని గోబెల్స్ ప్రచారం చేసింది. ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిండ్రు. సిద్దిపేట జిల్లా కావాలంటే అయినాదే. ఇవాళ దశాబ్దాల కలను నిజం చేసింది ఈ బీఆర్ఎస్ పార్టీయా కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒక్క సిద్దిపేటనే అయిందా? ముప్పై మూడు జిల్లాల తెలంగాణ చేసింది ఇవాళ మన కేసీఆర్. పరిపాలనను ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. ఒక మన కల ఉండేది, సిద్దిపేట రైలు కావాలి, సిద్దిపేట జిల్లా కావాలి, సిద్దిపేటకు గోదావరి జలాలు కావాలనే కలను ఇలా మన బీఆర్ఎస్ పార్టీ నిజం చేసిందా లేదా అని నేను గుర్తు చేస్తా ఉన్నా.
రాగానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే మొదటి సంతకమే రెండు లక్షల రుణమాఫీ అన్నారు. ఏగో ఇప్పుడు వస్తే పదివేలు, మేము వచ్చినాకైతే పదిహేను వేలు వస్తాయి, మీకు ఎక్కువ పైసలు వస్తాయి అని మాట్లాడింది. మాట్లాడిందా లేదా? పోనీ ఆ ఇచ్చే పదివేలను ఇంకెప్పుడు ఇస్తావు, ప్రజలు అడుగుతున్నారు, రైతులు అడుగుతున్నారు అంటే ఎవడన్నాడు వాడిని చెప్తాం కొట్టుర్రి అంటుండు. రైతు బంధు రాలేదు అంటే అని అడుగుతున్నారంటే గంత ఉత్సాహత లేదా అని మాట్లాడింది ఇంకొక మంత్రి. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ చరిత్ర. వా-, వా-, వాళ్ళ వాళ్ళ పరిపాలన ఎట్లుందంటే రైతు బంధు విషయంలో పదిహేను వేలు కాదు కదా, ఇచ్చే పదివేలు కూడా ఇవ్వకపోగా ఒక అహంకారంతో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మరి దాడికి దిగుతున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం చూస్తా ఉన్నాం.